Telangana రాష్ట్ర ఫార్మా స్టోరీలో ఇంకొక సక్సెస్ స్టోరీని సుజెన్ ఫార్మా యాజమాన్యం ఈరోజు యాడ్ చేయడం జరిగింది. Telangana రాష్ట్ర ప్రభుత్వం లేదా ఆనాడు ఉమ్మడి Andhra Pradesh లో 1995 నుంచి మొదలు పెడితే 2025 సంవత్సరం వరకు ఈ 30 సంవత్సరాల నిరంతర శ్రమ ఈరోజు హైదరాబాద్ మహానగరం ప్రపంచ నగరాలతో పోటీ పడే విధంగా IT, pharma, global capability centers, data centers ఈరోజు మనం పోటీ పడగలుగుతున్నాం. ఈరోజు యంగ్ ఎంటర్ప్రినర్స్ Suzen Medicare యాజమాన్యము జర్మన్ టెక్నాలజీని, బిఎఫ్ఎస్ టెక్నాలజీని జర్మన్ నుంచి ఇంపోర్ట్ చేసి సౌత్ ఇండియాలోనే IV Fluids లో ఒక గొప్ప సంస్థను ఏర్పాటు చేయడము, ఇక్కడ ఉండే నిరుద్యోగ యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడమే కాకుండా ఈరోజు ఇలాంటి యంగ్ ఎంటర్ప్రెనర్స్ ప్రారంభించే యూనిట్స్ ని Telangana రాష్ట్ర ప్రభుత్వము సంపూర్ణంగా మద్దతు ఇచ్చి ప్రోత్సహించి ప్రభుత్వం నుంచి అవసరమైన అనుమతులను సరైన సమయంలోనే వాళ్ళకి ఇచ్చే విధంగా ఈరోజు ప్రభుత్వ విధానాలను తీసుకురావడం జరిగింది.